హాయ్, నమస్తే. నేను మీ దివ్య ఫ్రమ్ శ్రీ మీడియా. ఈరోజు మన ముందు నా చార్టెడ్ అకౌంటెంట్ ఎన్ చంద్రమౌళి ప్రసాద్ గారు ఉన్నారు. ఆయనకి ఫోర్టీన్ ఇయర్స్ సిఏ ప్రాక్టీస్లో ఉన్నారు. సార్, కలుద్దాం. సార్, హాయ్, నమస్తే.
Hi.
ఎలా ఉన్నారు?
Super.
Welcome to Sri Media, sir.
Thank you very much.
Sir, అలాగే ఇప్పుడు బర్నింగ్ పాయింట్, IT returns ఎవరు ఫైల్ చేసుకోవాలి?
యాక్చువల్గా ఏంటంటే సాలరీడ్ ఎంప్లాయీస్కి కానీ బిజినెస్ పీపుల్ కానీ whatever their income is, వాళ్ళ టోటల్ income పర్ ఇయర్ కానీ వన్స్ త్రీ ల్యాక్స్ క్రాస్ అయ్యింది అంటే ఖచ్చితంగా ఫైల్ చేసుకోవాలి రిటర్న్. సో మనకి యాక్చువల్గా ఏంటంటే basic exemption limit three lakhs, whether new scheme or old scheme. So three lakhs cross అయ్యింది అంటే కంపల్సరీగా వాళ్ళు రిటర్న్ ఫైల్ చేసుకోవాలి. ఇన్ కేస్ వాళ్ళు ఫైల్ చేయలేదు, రిటర్న్ ఫైల్ చేయలేదు అంటే అప్ టు డిసెంబర్ వరకు ఇంట్రెస్ట్ పే చేసుకొని tax మీద ఫైల్ చేసుకోవచ్చు with minimal penalty. Once December cross అయింది అంటే వాళ్ళు పెనాల్టీ కూడా పే చేయాల్సి ఉంటుంది.
ఓకే, అలాగే శాలరీడ్ ఎంప్లాయీస్ ఎప్పుడు ఫైల్ చేసుకోవాలి? బిజినెస్ పీపుల్ ఎప్పుడు ఫైల్ చేసుకోవాలంటారు?
ఓకే, ఈ సాలరీడ్ ఎంప్లాయీస్కి వచ్చేటప్పటికి thirty first July is the last date. Every year financial year April to March అయిపోగానే next July thirty first last date. So every person, salaried person July thirty ఫస్ట్లో ఫైల్ చేసుకోవాలి. In case of business people two types ఉంటాయి, tax audit, non tax audit. Tax ఆడిట్కి వచ్చేటప్పటికి థర్టీయత్ సెప్టెంబర్ వరకు టైం ఉంటుంది. Tax ఆడిట్ పీపుల్ అంటే whose turnover is more than one crore. One crore కానీ క్రాస్ అయిందంటే వాళ్ళ యాన్యువల్ టర్న్ ఓవర్ వాళ్ళకి థర్టీయత్ సెప్టెంబర్ వరకు టైం ఉంటుంది.
Okay
Non tax audit people should file before thirty first July.
Okay, అలాగే ఇప్పుడు థర్టీ కే అబౌవ్ శాలరీస్ వస్తాయి కదా, వాళ్ళకి per annum three lakhs above ఉంటుంది. సో వాళ్ళకి ట్యాక్సేషన్ కోసం తెలియదు IT returns file చేయాలని. వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి లైక్ ఫ్యూచర్లో? వాళ్ళకి తెలియదు కదా.
యాక్చువల్గా అయితే irrespective of nature of business వాళ్ళు కంపల్సరీ tax ఫైల్ చేయాలి వన్స్ బేసిక్ ఎగ్జామ్షన్ క్రాస్ అయిందంటే.
ఓకే
కానీ ఏంటంటే వాళ్ళకి ఎయిటీ సెవెన్ ఇయర్ రిలీఫ్ ఉంటుంది. ఆ రిలీఫ్ ప్రకారం ఏంటంటే మీకు కరెంట్ ఇయర్ అయితే సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంటుంది. But once three lakh cross అయింది అంటే వాళ్ళు income tax return ఫైల్ చేసుకొని ఎగ్జామ్షన్ చూపించుకుంటారు. సో వాళ్ళకి tax ఏం పడదు.
ఓకే
tax లేకుండా just only I T return file చేసుకుంటే సరిపోద్ది వాళ్ళకి. ఇన్ కేస్ ఫైల్ చేయలేదు అంటే ఓన్లీ వాళ్ళకి అప్ టు డిసెంబర్ వరకు వన్ థౌసండ్ పెనాల్టీ పడుతుంది.
సో చంద్రమౌళి గారు, నాకు తెలిసినంత వరకు టూ రిజిమ్స్ ఉన్నట్టు ఐడియా ఉంది, like old one and new one. ఇందులో శాలరీ ఎంప్లాయీస్కి ఏది బెస్ట్, బిజినెస్ ఎంప్లాయీస్కి ఏది బెస్ట్?
ఇది యాక్చువల్గా ఏంటంటే మనకి Finance Act two thousand twenty త్రీన start అయింది.
ఎవరైతే రిటర్న్స్ ఫైల్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి గవర్నమెంట్ ఆప్షన్ ఇచ్చింది, whether you can file in old tax regime or new tax regime. So new tax రిజిమ్లోకి వచ్చేటప్పటికి ఏంటంటే స్లాబ్ రేట్స్ మారుతూ ఉంటాయి, తక్కువ tax పడుతుంది. ఓల్డ్ tax రిజిమ్లో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఎయిటీసీ ఎగ్జామ్షన్స్ వస్తాయి. అంటే life insurance or medical insurance, donations ఇలాంటివన్నీ కూడా ఓల్డ్ రిజిమ్లో యాక్సెప్ట్ చేస్తాడు. బట్ న్యూ రిజిమ్లో యాక్సెప్ట్ చేయడు, ఓన్లీ స్టాండర్డ్ డిడక్షన్ మాత్రం ఇస్తాడు న్యూ tax రిజిమ్లో. సో బేసిక్ డిఫరెన్స్ అయితే అది.
ఓకే.
నెక్స్ట్.
సో అందులో ఒక సాలరీడ్ ఎంప్లాయీస్ ఓల్డ్ రెజిమ్ తీసుకుంటే అది చేంజ్ చేసుకోవచ్చా? లైక్ అలాగే బిజినెస్ పీపుల్ చేంజ్ చేసుకునేందుకు అవుతుంది అసలు?
ఎస్, చేంజ్ చేసుకోవచ్చు. వన్స్ యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడైతే ప్రజెంట్ ఇయర్లో మీరు న్యూ tax రిజిమ్ అన్నది ఆమ్, వచ్చేస్తుంది. సో దాన్ని మనం చేంజ్ చేసుకోవాలి, ఓల్డ్ tax రిజిమ్లోకి వెళ్ళాలి అంటే ఆప్షన్ ఫామ్ టెన్ అని ఫైల్ చేసుకోవాలి. అది ఫైల్ చేసుకుంటే ఓల్డ్ tax రిజిమ్ అప్లికబుల్ అవుతాం మనం. వన్స్ అది ఫైల్ చేస్తారు, మీరు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కావాలంటే మార్చుకోవచ్చు. సో న్యూ tax రిజిమ్లోకి నేను వెళ్దాం అనుకుంటున్నానంటే వెళ్ళొచ్చు. సో ఏది కావాలంటే అది ఇయర్ వైజ్ మార్చుకోవచ్చు.
చేంజ్ చేసుకోవచ్చు.
మనకి ఇప్పుడు ఎవరికి ఏది బెస్ట్ ఆప్షన్ అంటే, ఫస్ట్ థింగ్ వాళ్ళకి ఎక్కువ ఇన్సూరెన్సెస్ ఉన్నాయి. Insurances maximum limit one lakh fifty thousand eighty C కింద. సో ఆ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు వాళ్ళు డిడక్షన్ ఉన్నది అంటే old tax regime best option. ఎందుకంటే న్యూ tax రిజిమ్లో వాళ్ళకి ఇవ్వడు డిడక్షన్, ఆ one lakh fifty thousand deduction రాదు. ప్లస్ ఇంకొక మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే ట్వంటీ ఫోర్ బీ కింద standard deduction, I mean interest deduction ఉంటుంది, interest on housing loan. So అది సెల్ఫ్ ఆక్యుపైడ్ ప్రాపర్టీకి కూడా వస్తుంది ఓల్డ్ రిజిమ్ అయితే. అదే న్యూ రిజిమ్ అయితే ఓన్లీ లెట్అవుట్ ప్రాపర్టీకి మాత్రం వస్తుంది interest on housing loan. So major differences అయితే ఇవి.